అవన్నీ కొంచెం వెనకాల ముందు
మీ అత్త అక్కడే కూర్చుంది కదా.
పువ్వులు, అరటిపండు, బత్తాయి.
మన్నాద శ్రీ జగన్నాథో మద్గురస్య తస్మై శ్రీ భవరోగిణాః నిరగే సర్వగురుభ్యాం నమః. హరి ఓం.
బిందు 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 బాయ్ బిందు.
తెలియజేయండి, వాళ్ళు అందజేస్తారు. మీ కమిటీ వారు అందుబాటులో ఉంటారు. దీపం, కుందులు, నూనె, ఒత్తులు, కొబ్బరికాయ. లగ్నం సుదినం తదేవ తారాబల తేజో బుద్ధించ విద్యాం ప్రతిభం చిరాయ శ్రద్ధాంచ. ఒక నక్షత్రాలు పట్టుకొని 5 సార్లుగా గణపతి దగ్గర వేయండి. ధ్యాన్ నమః, అగ్నయే నమః, సర్వభ్యో మహాజనేభ్యో దేవదేవతాభ్యో నమః. మీకు ఈ మానవ జన్మనిచ్చి నమః సర్వభ్యో మహా. నాలుగోసారి మళ్ళీ కింద పోసేయండి వాటర్ని. ఓం ఆచమ్య హస్తం ప్రక్షాళ్య. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. తిష్టంతో భూతపిశాచ యాతే భూమి భారక యాతే శామే విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం సత్యం ఓం మాపోజ్యోతిషామృతం బ్రహ్మభోద్భవస్వరా. అద్య బ్రాహ్మణః ద్వితీయపదార్థేకస్య బ్రహ్మదేవతకండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య జిల్లాయాం తెలంగాణ రాష్ట్రాయ గణపతి ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల అఖండ స్థిరలక్ష్మీ నివాస సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి పూజాం. వాం కలశస్య గంధ పుష్పాక్షతైరభ్యచ్చ కలశస్య శివే పూర్వే దక్షిణే తరస్వతో వేదాస్తపశ్చిమ భాగే జ్యోతిచ్ఛామగవస్థితః.
భాస్కర సూర్తభాగేతో మధ్యే బ్రహ్మగణస్పతో కుక్షదా సాగర సర్వే నదీనదా సమస్విత ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః ప్రణవాఖ్యచ్చత వేద కలశాదేవతా ప్రభూస్వర గంగేజ. అందరూ కూడా ఆ యొక్క కలశం పైన చేపెట్టండి. గంగే జమునే చేవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణపతి పూజార్థం యజమానస్య చతుర్రాక్షాయ కారక కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఆ నీటిని మీ ఇస్త్రాలో ఉన్నటువంటి ఆ పూజా ద్రవ్యాల మీద చల్లండి. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష గణపతి పైన చల్లండి. దేవం సంప్రోక్ష మీ తల మీద చల్లుకోండి. ఆత్మాన సంప్రోక్ష. ఓం ఆ తమలపాకుతోటి గణపతి స్వామి వారి పైన గొడుగు మాదిరి పట్టుకోండి. ఓం అసురి దేవనరస్మా చక్షు పునః ప్రాణ మెహనాదిమృతం వై ప్రాణ ప్రాణానేవ దాస్తాన ఉపగిదే శ్రీ మహాగణాధిపతయే నమః. స్థిరదా భవ వరదా భవ సుముఖో భవ సుప్రసన్నా భవ సాధన శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి. సుభద్ర కొన్ని అక్షింతలు తీసుకోండి. అభివస్త్రా సువసనస్యాభిధేనో సుదుగాపుయామానః అభిచంద్రగా వర్తవేనో హిరణ్యభ్యో స్వాధినో దేవ సోమః శ్రీమన్మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మాన్ సమర్పయామి. ఆ అక్షింతలు గణపతి వేసి నమస్కారం చేసుకోండి. వస్త్రయుగ్మాన్ సమర్పయామి. వస్త్రార్థే గృహాణ హరివల్లభే శ్రీమన్మహా కుంకుమాన్ సమర్పయామి. అందరూ కూడా కొంచెం గంధం తీసుకోండి. గంధం నాను కొన్ని పుష్పాలు తీసుకోండి. ఓం మయాన దేవరాయణే దుర్వరోహంత పుష్పణే రుద్రాచ పుండరీకానే సముద్రస్య గృహాయ మే శ్రీమన్మహాగణాధిపతయే నమః. పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః. ఒక్కో పువ్వుగా వేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః, జగద్రక్షాయ నమః, విరాట్ రూపాయ నమః, జ్యోతిర్మయాయ నమః. సాధ్యం ద్రవిక్త సంయుక్తం మహిళేన జోయితం ప్రియాం గృహాణ మంగళం దీపం త్రైలోక్య నిర్భాభారం భక్తాదీపం ప్రియాచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ ఘోరాధిపయోతిర్నమోస్తుతే. ప్రత్యక్ష దీపం దర్శయామి. తోలు వలిచి ఆ యొక్క స్వామివారికి చూపించండి. ఓం దివ్య కదలీపర నైవేద్యం సమర్పయామి. తర్వాత పీటీ పక్కన తీసుకోండి.
పైన కొద్దిగా
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. అందరూ కూడాను కొన్ని అక్షింతలు తీసుకొని నమస్కారం చేసి ఆ స్వామివారికి వేసి నమస్కారం చేసుకోండి. ఓం దాదాదర్పణం భువనస్యాస్పతదేవకం సవితారవిఘ్నమ శివో నోప బృహస్పతిదేవపాందేమాని జాతాని తాని చ ప్రదక్షిణంతి పదే పదే పాపోహం పాప కర్మాహం పాపాత్మా. స్వామివారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. తాం యస్య స్మృతే జరసాక్షిం హేమాంబం వేదవస్త్రం కరల్తద్మేయ పద్మాం వరాంగిణీం సర్వాలంకారయుక్తాం సత్వాం అభయానాం భక్తానాం భవానీం విద్య సమర్పయామి. సువర్ణదివినపత్రక సింహాసనం సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి. ముఖే శుద్ధాచమనీయాన్ సమర్పయామి. అందరూ కూడా కుంకుమ తీసుకొని ఆ కుంకుమతోటి ఓం శ్రద్ధాయే నమః, ఓం విభూత్యే నమః, ఓం సురభ్యం పద్మాయే నమః, ఓం శుచయే నమః, ఓం సుహాయే నమః, ఓం సుధాయే నమః, ఓం సుధాయే నమః, లోకశోకవినాశిన్యే నమః, ఓం ధర్మనిలయాయే నమః, ఓం కరుణాయే నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయే నమః, ఓం సుప్రసన్నాయే నమః, ఓం ప్రసాదముఖ్యే నమః, ఓం ప్రభావే నమః, ఓం మహాదేవ్యే నమః, ఓం చంద్రాయే నమః, ఓం పుష్టాయ నమః, ఓం శివాయే నమః, ఓం శివకర్యే నమః, ఓం సత్యే నమః, ఓం భువనేశ్వర్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శ్రీ రాజరాజేశ్వరి దేవత ఉపాసే జ్యోతిషం ప్రభుయాయ దేహి పుత్రాంకామచ్చ దేహి ప్రణేం బృహస్పతి ప్రసోదస్థానామంచత్వగం అసహ అవహ తాం భావహ జాతవేభం రథమధ్యం హస్తినాథ ప్రబోధిని శ్రియం దేవి భోపప్పగే శ్రీర్మాదేవి జోషిత తాం సోస్మితం హిరణ్య ప్రాకారమర్దాంజలం దర్పం దర్పయంతే పద్మే స్థితాం బద్ధవర్ణనామి తామిహోపప్పగే శ్రియం చంద్రాం ప్రభాసం యశసాధరంతీం శ్రియం లోకే దేవూష్టముదారాం తాం పద్మేకం శరణం హం ప్రపత్తే అలక్ష్మణ్యేనశ్య తాం తాం వృణే వృణోమి. ఆదిత్యవర్ణే తపసో ధియాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వ తస్య బలాయ బలో దుర్గా భవానీ మాతాకి. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తత్వేన ప్రసంచగామి అమృతమస్తు అమృతనమసే శ్రీమన్మహాం ఓం ఐం హ్రీం శ్రీ మహాదేవ్యే నమః. మహానైవేద్యాన్ని సమర్పయ. మీ దగ్గర ఉన్నటువంటి కర్పూరాన్ని వెలిగించి అమ్మవారికి చూపించండి ఒకసారి. మీరు అక్షంతలో పువ్వులు పట్టుకొని లేచి నిలబడండి. అక్షంతలో పువ్వులు పట్టుకొని లేచి నిలబడండి. అగ్నిత మధ్యవర్ణ తపసాదరంతి వైరోచనేం కర్మ ఫలేషు దుష్టాం అగ్నేత్వం పరాయణభ్యోస్మిన్ విరతి దుర్గా మనసానో గృణానోస్మకం బోధ్యా విదదారుణ గోపజ్జిష్ట మయూజో నిషత్కాంతావేంద్ర విష్ణోరణి సంచరేమ వైష్ణవీం లోకహ్యాతో. అందరూ కూడా శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వ అందరూ కూడా అన్యదా శరణం నాస్తి భావేన రక్ష రక్ష మహేశ్వరి రక్ష రక్ష దేవదేవి. ఓం శ్రీ మహాదేవ్యే నమః. నమస్కారం సమర్పయామి. ఆరోహయామి, అశ్వనమారోహయామి, గజానమారోహయామి. సమస్త రాజు కింద కూర్చొని తమలపాకు కింద వేసి అక్షింతం జనార్దన. అందరూ కూడా చెప్పండి మంత్రాన్ని. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం శ్రీ మహాదేవదేవీం సుప్రీతో సుప్రసన్న యజంత దేవాదాని ధర్మాని పదమున్యాసాన్ దేహనాకం మహిమానత్యంతే యత్ర పూర్వే సాధ్యాసంతి దేవ. ఓం ఐం హ్రీం శ్రీం మహాదేవ్యే నమః. యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థం పునరంకార పంచరశకం ఉపనిషద్వేన కేరళీ కంఠే మాగవిడ మయూరీ మర్వంత దుర్గే. మీ యొక్క తలలో ధరించండి.
ఎడం చేయి కట్టుకోండి అమ్మ అందరు కూడాను. ఎడం చేతికి మీ కమిటీ.
అట్లా ఎవరిని గుర్తు పెట్టుకుంటారా ఇప్పుడు? ఏం తెలుస్తుంది ఇక? చేతికి పసుపు అమ్మవారిని తీసుకొని మీరు ఇలా చిన్నగా ఇలా పక్క నుంచి వెళ్ళి గత 9 సంవత్సరాల 9 ఇలా నిర్వహించడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఎంతో గౌరవంగా, ఆదరంగా మమ్మల్ని ఆదరిస్తూ ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. ఈరోజు కుంకుమ మహోత్సవానికి విచ్చేసిన అనేక మంది మహిళలు చాలా సంతోషంగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యి అమ్మవారి కటాక్షాన్ని పొందారు. అసలు KUMKUMA POOJA ఎందుకు చేసుకుంటారంటే లక్ష్మీ అమ్మవారి కటాక్షంతో ఆడవాళ్లకు సుఖ సౌఖ్యాలు, భోగభాగ్యాలు, అలాగే ఎల్లప్పుడూ సౌభాగ్యవతిగా ఉండడం కోసం చేసుకుంటారు. ఇలా చేసుకోవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది.
నమస్కారం అండి. మేము సాయి గణేష్ ఉత్సవ కమిటీ పెత్తండా నుంచి మేము ఇది 9 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాము. ఇది అంటే మధ్యలో చాలాసార్లు జరిగినా కూడా ఈసారి మాత్రం చాలా గ్రాండ్గా, దాంతోపాటు చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నాము. ఈరోజు మేము KUMKUMA POOJA కార్యక్రమం నిర్వహించాము. దీంట్లో చాలామంది మహిళలు పాల్గొన్నారు. కొంచెం వర్షం అడ్డంకున్నా కూడా వాళ్ళు చాలా ఓపికతో ఉండి మాకు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి మాకు చాలా ఆనందంగా కలిగింది. దీనికి నాతో పాటు మా కమిటీ సభ్యులు చాలా హెల్ప్నెస్ ఉన్నారు. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ఏం చెప్పినా కూడా వాళ్ళు కూడా ఓపికగా ఉండి మాకు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వాళ్ళే కారకులు. వాళ్ళు ఉండటం వల్లే నేను ఇలా ఇన్ని సంవత్సరాల నుంచి మేము జరుపుకుంటున్నాము. ఇది ఇలాగే ఇది ముందు కూడా ఇంత సంతోషంగా ప్రతి సంవత్సరం కూడా ఇలా జరుపుకుంటూ మీతో ఇలా ఈ సమయంతో మీతో మాట్లాడినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గణేష్ ఉత్సవ కమిటీకి ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు KUMKUMA POOJA చేసుకున్నారండి. ఇక్కడున్న మహిళలందరూ చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని వారి యొక్క ఆనందాన్ని వ్యక్తం చేశారు. గౌరీ పూజ, KUMKUMA POOJA మహత్యం ఏమిటంటే సౌభాగ్యవతిగా ఉండాలని ఈ పూజని చేసుకొని అందరూ ఎంత వర్షం పడ్డా దానిని పట్టించుకోకుండా ఈ కార్యక్రమంలో పాల్గొని దాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. మేము చాలా సంతోషంగా ఉన్నామండి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు. అంతే.
Thank you so much. Thank you so much for URNewsTV.
9వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం మేము. మాకందరికి చాలా సంతోషంగానే చాలా హ్యాపీగానే ఉంది. 9 సంవత్సరాల నుంచి మేము వినాయక చవితి చేసుకుంటున్నాం. మాకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. మాకు దేవుడు అన్ని రకాలుగా సహాయపడుతున్నాడు. ఏం కోరికలు కోరుకుంటున్నా మాకు దేవుడు అన్ని కోరికలు తీరుస్తున్నాడు. కాబట్టి మేము ఎన్ని సంవత్సరాలు ఉన్నా వినాయక చవితి ఎలా చేసుకుంటూ జరుపుకుంటూ వెళ్తూనే ఉంటాం. శ్రీ సాయి గణేష్ ఉత్సవ కమిటీ.
అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయి గణేష్ ఉత్సవ కమిటీ, పెద్దతండా గ్రామం, ఎంప్లాయీస్ కాలనీలో ఈరోజు గణేష్ నవరాత్రి భాగంగా KUMKUMA POOJA కార్యక్రమం నిర్వహించుకున్నాం. దీనికి మహిళలందరూ అధిక సంఖ్యలో హాజరయ్యి వర్షాన్ని కూడా లెక్క చేయకుండా దీన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలా మేము 9వ సంవత్సరం జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఇలానే జరుపుకుంటాం ఘనంగా. దీనికి అందరూ ప్రోత్సహించినందుకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you. Your news టీవీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you very much.